revanth reddy ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు కుట్ర జరుగుతోందా? నిన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే దుబ్బాక ఎమ్మెల్యే kotha prabhakar reddy చేసిన వ్యాఖ్యలతో అందరికీ అనుమానం వచ్చింది. అయితే అదే విషయాన్ని ఈరోజు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసులు రెడ్డి, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ వాళ్ళిద్దరు కూడా అవుననే చెప్తున్నారు వాళ్ళు. దాంతో రాష్ట్ర రాజకీయాల్లో ఒక రకమైన సంచలనం మొదలైంది. దీనికి నేపథ్యం ఏమిటంటే దుబ్బాక బీఆర్ఎస్ పార్టీ సమావేశం నిన్న జరిగింది. దుబ్బాక హెడ్ క్వార్టర్స్లో జరిగినటువంటి సమావేశంలో ఎమ్మెల్యే kotha prabhakar reddy మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం విధానాలతో విసిగిపోయామని, ఎట్లాగైనా సరే ప్రభుత్వాన్ని పడగొట్టాలని చెప్పేసి తమకు రియల్ ఎస్టేట్ రంగం నుంచి కానీ పారిశ్రామికవేత్తల నుంచి కానీ డబ్బులు ఇస్తాము, మీరు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ప్రభుత్వాన్ని పడగొట్టమని చెప్పేసి బాగా ఒత్తిడి వస్తోంది అని ప్రకటన చేశారు.
కింద బుడపోల నుంచి పెద్దోళ్ళు అంటారు. మాకు మాకు తెలియ ఏ బిజినెస్ మ్యాన్లు నాకు తెలియ తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీల దగ్గర ఆడిన ఉద్యోగస్తులు అన్న ఏమన్నా మార్గం ఉండదు రాదని ఎందుకు రమే అంటే అమ్మ ఈ గవర్నమెంట్ వశపోతలేదు, దగ్గర పడగొట్టలేదు, దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అన్నారు. కొనుగోలు అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు కానీ ఉంచకుండా దీన్ని ఉంచితే దరిద్రం, ఇది పో, దీన్ని మొత్తం కథం పట్టిందని ఎంతో మంది అంటున్నారు.
ఇదేదో ఆషామాషిగా చేసిన ప్రకటన కాదు ఇది. ఎందుకంటే కార్యకర్తల సమావేశంలో నేతలు కార్యకర్తలు అందరూ ఉన్నటువంటి సమావేశంలో బహిరంగంగా మైకులో మాట్లాడారు ఆ విషయాన్ని. ఎప్పుడైతే ఎమ్మెల్యే ఈ విధమైన వ్యాఖ్యలు చేశారో అది చాలా సంచలనం, నిన్న రాత్రికల్లా సంచలనం అయిపోయింది. ఈరోజు ఉదయము ఒక ప్రైవేటు హోటల్లో కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ మొదలైంది, పొద్దున పదకొండు గంటలకు మొదలైంది. ఆ సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి బీఆర్ఎస్ కుట్రలు పన్నుతోంది, అయితే వాళ్ళు ఎన్ని కుట్రలు పన్నినా ప్రభుత్వాన్ని పడగొట్టడం వాళ్ళ వల్ల సాధ్యం కాదు అని స్పష్టంగా చెప్పారు. ఇదే విషయాన్ని అసెంబ్లీ విప్పు వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా మీడియాతో మాట్లాడుతూ తమ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు బీఆర్ఎస్ కుట్రలు మొదలుపెట్టిందని ఆయన కూడా మళ్ళీ ఎదురుదాడి మొదలుపెట్టారు. నిన్న ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, ఈరోజు మంత్రి కాంగ్రెస్ ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలతో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కిపోయింది. ఇప్పుడు విషయం ఏమిటంటే వీళ్ళు ఎంతమంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి ఒత్తిడి వస్తోంది, ఎంత డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఎంతమంది నిధులు ఇస్తామన్నారన్న విషయాలనైతే ఎమ్మెల్యే ఎక్కడా చెప్పలేదు. పార్టీ అధినేత కేసీఆర్కి తెలియకుండానే అదే పార్టీ ఎమ్మెల్యే kotha prabhakar reddy ఈ విషయాన్ని బహిరంగంగా పార్టీ నేతల సమావేశంలో చెప్పగలుగుతారా అన్నది ఒక సందేహం. ఎందుకంటే ఈ మధ్యన ఒక వారం పది రోజుల కిందటే పార్టీ కీలక నేతలతో కేసీఆర్ మాట్లాడుతూ ప్రభుత్వాన్ని పడగొట్టడం పెద్ద విషయం కాదని, అయితే ఈ ప్రభుత్వం ఎంతకాలం అధికారంలో ఉంటే బీఆర్ఎస్ అంత మంచిదని చెప్పేసి ఆయనే వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యలు ఇంకా మర్చిపోక మునిపే అదే పార్టీ ఎమ్మెల్యే ప్రభుత్వాన్ని పడగొట్టమని చెప్పి తమకు రియల్ ఎస్టేట్ పారిశ్రామికవేత్తల నుంచి నిధులు ఇస్తామని, ఎంతమంది ఎమ్మెల్యేలైనా కొనుగోలు చేసామని చెప్పి బాగా ఒత్తిడి వస్తున్నట్లు చెప్పారు. అంటే దానికి అర్థం ఏమిటి?
అంటే తెర వెనుక ఏదో ఒక కదలిక లేకపోతే ఒక వ్యూహము బీఆర్ఎస్ పన్నుతోందా అన్న అనుమానాలు అయితే మొదలైపోయినాయి అందరికీ. అదే నిజము అన్నట్లుగా మంత్రి శ్రీనివాసులు రెడ్డి, విప్పు ఆది శ్రీనివాసు కూడా తమ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి కుట్రలు జరుగుతున్నాయని వాళ్ళు బాహాటంగా మీడియాతో ఇవాళ చెప్పేస్తున్నారు. మరి ఇదే విషయం సిఎల్పిలో కూడా చర్చ జరిగే అవకాశం కూడా ఉంది. ఈరోజు సిఎల్పి మీటింగ్ జరుగుతుందని తెలిసే నిన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే నిన్న సాయంత్రం ఈ వ్యాఖ్యలు చేశారని అనుకోవాల్సి వస్తుంది. ఎందుకు? తన వ్యాఖ్యలకు రియాక్షను సిఎల్పి మీటింగ్లో ఖచ్చితంగా ఉంటుందని తెలుసు. తెలిసి కూడా మాట్లాడారంటే ఆ చర్చ జరగాలని, దీని మీద రాజకీయ రచ్చ జరగాలని kotha prabhakar reddy కోరుకుంటున్నారేమో అన్న అనుమానం వస్తుంది. మరి సిఎల్పి మీటింగ్ అయిపోయిన తర్వాత రేవంత్ ఏ విధంగా స్పందిస్తారు, మిగిలిన మంత్రులు ఎమ్మెల్యేలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. Thank you.